ముందుగా నిన్న జరిగినటువంటి యువగళం నవశకం సభ విజయవంతం చేసినటువంటి ప్రతి ఆంధ్రుడికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉన్నాం. నిన్న సభ చూస్తే మీకు అర్థమవుతోంది ఎంతమంది ఈ ప్రభుత్వాన్ని మార్చాలి, ఈ ప్రభుత్వం వల్ల పడేటువంటి బాధలు ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని కళ్ళకు కట్టినట్టుగా చెప్పినటువంటి సభ ఈ యువగళం నవశకం సభ. మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు, తొంభై ఏడు నియోజకవర్గాలు, రెండు వందల ఇరవై ఆరు గ్రామాలు, రెండు వందల ఇరవై ఆరు రోజులు, రెండు వేల ఒక వంద గ్రామాలు. ఇన్ని గ్రామాల్లో నీ పరిపాలన మీద ఏ ఒక్క వ్యక్తి కూడా కనీసంగా మాట్లాడిన పరిస్థితి లేదు. నీకు ప్రతిదీ కూడా నెగిటివ్గానే, నువ్వు కరెంటు బిల్లు పెంచావని, నువ్వు చెత్త పన్ను వేసావని, నువ్వు పెట్టిన నవరత్నాలన్నీ కూడా ఏది కూడా ఫుల్ఫిల్ చేయనటువంటి ఏ ముఖ్యమంత్రి అయితే ఉన్నాడో ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వారందరూ కూడా బాధపడిన పరిస్థితి. ఇవన్నీ చూసుకోకుండా నువ్వు ఈ గుడివాడ శాసనసభ్యుడు కొడాలి నాని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం సహజం. అతనికి ఏంటంటే అది సహజ బుద్ధి, దాని గురించి మనం అసలు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఏదైతే నెగిటివ్ థింకింగ్ ఉంటుందో ఆ నెగిటివ్ థింకింగ్ అతను మాట్లాడతాడు. ఇవాళ కాదు ఇరవై ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాం, అతనికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సక్సెస్ చేశారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ గారు, లోకేష్ గారు, వీళ్ళందరూ ఒక కలయిక ఒక సభలో వీరందరూ కలిసి కూర్చోవడం ప్రజలందరినీ కూడా ఎంతో ఆకట్టుకుంది. ముఖ్యంగా లోకేష్ గారి ప్రసంగం, అలాగే పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం అందరూ కూడా ఆహ్వానించదగిన విధంగా సాగింది. ముఖ్యంగా లోకేష్ గారు చెప్పినటువంటి కొటేషన్ ఏదైతే ఉందో, ఇది యువగళం అంతం కాదు, నవశకానికి ప్రారంభమైనటువంటి విషయం ఆదర్శంగా తీసుకుని రేపు రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పకనే చెప్పేటువంటి పరిస్థితి ఈ రోజున మనం చూసాం. ఇవాళ మీ అందరూ వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారా మరుచేతను అడ్డుపెట్టి అరుణోదయాన్ని ఏ విధంగా అయితే ఆపలేరో, మీరు కూడా అనేక అడ్డంకులు సృష్టించి తెలుగుదేశం పార్టీని విజయాన్ని ఏమాత్రం కూడా ఆపేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నారా లోకేష్ చేస్తున్నటువంటి పాదయాత్రకు ఎన్ని అడ్డంకులు పెట్టారు, ఎన్ని కేసులు పెట్టారు. ఆఖరికి జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చి ఎక్కడ బహిరంగ ప్రదేశాల్లో సభలు పెట్టుకోనీయకుండా ఒక ప్రైవేటు స్థలంలో పెట్టించే పరిస్థితికి వచ్చారు. నిన్న సభకు వెళ్తుంటే కూడా బోలెడు బస్సుల్ని లైసెన్సులు రద్దు చేస్తామని చెప్పి ఆపేసిన పరిస్థితి. అయినా జనం ఏమన్నా ఆగారా? అంతమంది జనం, అశేషమైనటువంటి జనం వచ్చి సభని విజయవంతం చేశారు. కాబట్టి మీ మీద ఎంత వ్యతిరేకత ఉందో మీరు చూసుకోండి ముందు. ఇక్కడ ఎమ్మెల్యే కూర్చుని మాట్లాడటం కాదు, ఇందాక పెద్దలు మాట్లాడినట్టుగా ఇవాళ ఆ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి అక్కడ చెత్త ఏరుతా ఉన్నాడు.
తడి చెత్త పొడి చెత్త మున్సిపాలిటీ వాళ్ళు ఏరుతారే, అక్కడ తడి చెత్త తీసి ఇక్కడ పొడి చెత్తలు వేయటం, ఇక్కడ పొడి చెత్త తీసి అక్కడ తడి చెత్తలు వేయటం. ఎమ్మెల్యేని మాత్రం అంటే ఇదేగా, ఎక్కడ ఏరినా ఎక్కడ పోసినా మొత్తం చెత్తే అది అని ప్రజలందరూ గమనించారు. కాబట్టి మీ వ్యవహారం ఏదో మీరు చూసుకోండి తప్ప ఈ సమావేశం ఫ్లాప్ అయిందనో సభ సరిగ్గా జరగలేదనో మాట్లాడటం అనేటువంటి సరైన విషయం కాదు అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సభ సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి, గుడివాడ నుంచి వెళ్ళిన ప్రతి ఒక్క ఓటర్కి, ప్రతి ఒక్క ప్రజానీకానికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.